ఓ అర్ధరాత్రి వేళ దేవాగ్రద్ద టార్చ్ పట్టుకుని ఒక చెట్టు దగ్గరికొచ్చాడు. దిక్కులు చూశాడు. ఎవరూ తనని చూడటం లేదు అనుకున్నాడు. కాని ఆ చెట్టు మీద నాగా అనే పేరుగల పాము తనని గమనిస్తుంది అనే విషయం తెలీదు. ఈ దేవాగాడేంటి ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడికొచ్చాడు అంటే ఏదో రహస్యం ఉండే ఉంటుంది. అదేంటో నేను తెలుసుకోవాలి అనుకుంటూ దిక్కులు చూస్తూ ఉండగా లాంతర్ పట్టుకుని రాజుకాకి వచ్చాడు. ఓహో, ఈ రాజుగాడు కూడా ఇక్కడికే వచ్చాడే అంటే ఏదో పెద్ద ప్లానింగే ఉండి ఉంటుంది. ఇలాగే సైలెంట్గా ఉండి చూద్దాం. ఇంకా ఎవరెవరు వస్తారో, ఏం మాట్లాడుకుంటారో, అసలు వీళ్ల ప్లాన్ ఏంటో తెలుస్తుంది. ఏరా రాజు, నువ్వు వస్తున్నప్పుడు దారిలో వసీగాడు కలవలేదా అని అడిగింది దేవాగ్రద్ద. లేదు దేవా, దారిలో కలిస్తే ఇద్దరం కలిసే వచ్చేవాళ్లం కదా. నేను చెప్పిన టైంకి రమ్మని నైట్ పడుకునే ముందు మెసేజ్ పెట్టాను కదా, అది చూసి అందరూ రిప్లై కూడా ఇచ్చారు. ఇంకా ఎవరూ రాలేదేంటి? టెన్షన్ పడకన్నా, నీదంటే సోలో బతుకు, ఎవరికీ ఎలాంటి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నాకు, వసీకి, చిల్లుకి, సాస్గాడికి ఫ్యామిలీ ఉంది. ఇంటి దగ్గర చెప్పి పెళ్ళాల పర్మిషన్ తీసుకుని మరీ రావాలి. కొంచెం టైం పడుతుందిలే, ఓపిక చాలా అవసరం. దేవాగ్రద్ద చాలా కోపంగా చూశాడు. వద్దన్నా, ఇలాంటి టైంలో కోపం వద్దన్నా, సైలెంట్గా ఉండాలి, ఓపిగ్గా ఉండాలి. నా భార్య రాణి బంగారం కాబట్టి నేను ఇలా చెప్పగానే అలా అర్థం చేసుకుని ఇలా పర్మిషన్ ఇచ్చింది. నేను టైంకే వచ్చానుగా, మిగతా వాళ్ల పెళ్ళాలంత తేలిగ్గా ఒప్పుకోరుగా. షాపింగ్లకి, సినిమాలకి, షికార్లకి, బిర్యానీలకైతే పెళ్ళాలు ఒప్పుకుంటారు, కానీ ఇలా అర్ధరాత్రి ఫ్రెండ్స్ని కలుస్తానంటే ఒప్పుకుంటారా? అసలే వీళ్ళు మామూలు ఫ్రెండ్స్ కాదు, దెబ్బ కుఠ దొంగల ముఠ అనే టైపు అనుకుంది నాగుపాము. సెల్ ఫోన్ టార్చ్ పట్టుకుని వసీపావురం చిల్లు చిలుక వచ్చారు. నేనెప్పుడు రమ్మని చెప్పాను, మీరెప్పుడు వస్తున్నారు? ఇంతకీ ఈ సాస్ గాడెక్కడా? టైం అంతా ఇక్కడే గడిచిపోయేలా ఉంది అని కోపంగా అంది దేవాగ్రద్ద. సాస్ గొంగ వచ్చాడు. నేనంటే మా దేవాన్నకి ఎంత ఇష్టమో, నన్ను తలుచుకోకుండా అస్సలు ఉండలేడు. నేను లేకుండా ఏ దిక్కుమాలిన పనే చేయలేడు కోపంగా చూశాడు దేవాగ్రద్ద. సరే సరే, ఇప్పుడు పెద్ద పుల్ల చుట్టటం అవసరమా? అందరం వచ్చాం కదా, ఇక ఆలస్యం చేయకుండా నది దగ్గరికి వెళ్దాం దేవన్నా. అసలే అమావాస్య గడువు దాటిపోయేలా కూడా ఉంది. ఏంటబ్బా ఇది, అమావాస్య రోజున ఈ దొంగల ముఠా నది దగ్గరికి ఎందుకు వెళ్తున్నట్టు? ఆ దోచేసిన సొమ్ముని నది ఒడ్డున దాచినట్టున్నారు. ఇప్పుడెళ్ళి ఎవరికీ అనుమానం రాకుండా పంచుకుంటారనుకుంటా. కానీ ఈ సాస్గాడు అమావాస్య గడువు దాటిపోతుందని అంటున్నాడు. ఏదో తిరకాసుందనిపిస్తుంది. అదేంటో నేను తెలుసుకోవాలి అని నాగుపాము అనుకుంటూ ఉంటుంది. అడవిలో నడుచుకుంటూ వెళ్తున్న వాళ్లని నెమ్మదిగా వెంబడించసాగింది. అందరూ కలిసి నది దగ్గరికి వచ్చారు. నాగుపాము కూడా నది దగ్గరికొచ్చింది. కొంచెం దూరంలో ఒక రాయి చాటున దాక్కుని వాళ్లని చూస్తూ వాళ్ల మాటలు వింటూ ఉంటుంది.
దేవన్న, నువ్వు చెప్పినట్టు ఈ నదిలో వజ్రాల వెలుగు రావడం లేదు కదా, నువ్వు చదివింది నిజమేనా అన్నా? నిజమే రాజు. ఒక రోజున నేను ఈ నది ఒడ్డున సేద తీరుతుండగా ఒక పాత కాగితం ముక్క కొట్టుకుని వచ్చింది. అది నన్ను చుట్టుకుంది. తీసుకుని చూశాను. అందులో ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది. నదిలో ఉన్న వజ్రాల పెట్టె నుంచి ఒక వెలుగు వస్తుంది. ఆ వెలుగు ఒక పది నిమిషాలుంటుంది. అంతలో ఆ వజ్రాలను దొంగతనం చేయాలి. కొన్ని కోట్ల విలువైన వజ్రాలను అమ్ముకుని మనమందరం ఆనందంగా బతకాలని ఉంది.
ఈ కాగితం ముక్క కథ ముందే చెప్తే ఇక్కడికి వచ్చేవాడిని కాదన్నా
అంది వసీపావురం. వసీ, దేవన్న ఆలోచించకుండా ఏ పని చేయడులే గాని మనల్ని అంత తేలిగ్గా పిలవని కూడా పిలవడు. అలా పిలిచాడంటే అది మనం నమ్మి తీరాలి అంది రాజుకాకి. అందుకు చిల్లు చిలుక,
అవునరా వసి, మనం దేవన్నతో ఎప్పటినుంచో కదా దొంగతనాలు చేస్తుంది. దేవన్న చెప్పింది ఏది ఇంతవరకు తప్పు కాలేదు, ఇది కూడా తప్పు కాదు. కాసేపు చూద్దాంరా, ఎలాగో ఇళ్లల్లో ఉన్న పెళ్ళాలకు చెప్పే వచ్చాంగా, ఇంకా ఇంటి గురించి ఆలోచించడం పక్కన పెడదాం.
నా మీదున్న నమ్మకాన్ని నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. అందరూ నది వైపు చూస్తూ ఉండండి, ఏ క్షణంలోనైనా వెలుగు రావచ్చు
అని అందరూ నది వైపు చూస్తూ ఉంటారు. రాయి చాటున దాక్కున్న నాగుపాము ఆ మాటలు విన్నది.
వామ్మో, ఈ దేవన్నగాడు మహా డేంజర్గా ఉన్నాడుగా. అయినా అడవి మొత్తం తిరుగుతూ ఉంటాను. ఎన్నోసార్లు ఈ నదిలో ఈత కూడా కొట్టాను. ఎప్పుడూ నాకు వెలుగు కనిపించలేదే. అయినా కడుపు నిండి పుట్టలోకి వెళ్ళిన తర్వాత భూప్రపంచం మునిగిపోతున్నా నేను బయటికి రానుగా. ఇక ఈ అమావాస్య రోజునేమొస్తాను? అసలే నాకు అమావాస్యకి పడదాయే. నేను కూడా నదిని చూస్తూ ఉంటాను
అని అందరూ నదిని చూస్తూ ఉంటారు. నది చాలా ప్రశాంతంగా ఉంది. చేపలు ఆడుకుంటున్నాయి, కప్పల అరుపులు వినిపిస్తున్నాయి. నెమ్మదిగా ఒక మొసలి నదిలో నుంచి ఒడ్డుకొచ్చింది. అందరూ దానిని చూసి భయపడ్డారు.
మనం వజ్రాల కోసం వచ్చామని ఈ మొసలికెలా తెలుసు? మనం ఒడ్డున ఉన్నంత వరకు అది మనల్ని ఏమీ చేయదు. ఒక్కసారి నదిలోకి వెళ్ళామా ఇకంతే సంగతులు. వేటాడుతుంది, మనల్ని తిని తన ఆకలిని తీర్చుకుంటుంది.
అప్పుడు అందరూ కలిసి నేను నదిలోకి రాను, మీరే వెళ్ళండని దేవాగ్రతతో అంటుంటారు. మొసలి వాళ్ళని చూస్తూ ఉంటుంది.
ఒక ముఖ్యమైన విషయం, నదిలో ఏర్పడుతున్న వజ్రాల వెలుగులో మనం ఉన్నంత వరకు ఆ మొసలి మనల్ని ఏం చేయదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ వెలుగు ఒక పది నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఆ పది నిమిషాల్లో వెలుగు వచ్చిన చోటు నుంచి మనం వజ్రాలను దొంగతనం చేయాలి.
అందరూ సిద్ధంగా ఉన్నారు. అంతే, నదిలో నుంచి ఒక వెలుగు వచ్చింది. అందరూ ఆశ్చర్యంగా నదిలోకి దూకారు. మొసలి కూడా నదిలోకి వెళ్ళిపోయింది. నదిలో కనిపిస్తున్న వెలుగులోనే అందరూ లోపలికి వెళ్లారు. వాళ్లతో పాటు వెలుగు పక్కనే మొసలి కూడా వాళ్లని చూస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. నదిలోపలికి వచ్చిన వాళ్లకి వజ్రాలతో మెరుస్తున్న ఒక పెట్టె కనిపించింది.
రాజు, వసి, చిల్లు, ఆలస్యం చేయకండి. వెంటనే ఆ పెట్టెని తీసుకోండి. వెలుగు తగ్గిపోయే లోపు మనం ఒడ్డుకు చేరుకోవాలి. లేదంటే మనల్నే ఆశగా చూస్తున్న మొసలి తినేస్తుంది.
రాజుకాకి, వసీపావురం, చిల్లు చిలుక, సాస్కొంగ అందరూ వజ్రాల పెట్టెని పట్టుకున్నారు. పైకి వెళ్లేందుకు సిద్ధంగా ఉండగా నాగుపాము వాళ్ల కట్టుగా నిలబడింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు.
నాగా, అడ్డు తప్పుకో, వెలుగుపోతే అందరి ప్రాణాలకు ముప్పు ఉంది. ఆ వెలుగులోనే మనం ఒడ్డుకు చేరుకోవాలి. దేవన్నా, నాకు ఈ వజ్రాలలో వాటా ఇస్తానంటేనే నేను అడ్డు తప్పుకుంటాను, లేదంటే ఇక్కడి నుంచి మిమ్మల్ని వెళ్ళనివ్వను. అలాగే నాగా, మాతో పాటు నీకు కూడా ఈ వజ్రాల్లో వాటా ఇస్తాను, అడ్డు తప్పుకో, ఒడ్డుకు పోదాం.
నాగుపాము దేవాగ్రద్ద మాటలు నమ్మింది, అడ్డు తప్పుకుంది. వెలుగు కొంచెం కొంచెం తగ్గడం మొదలైంది. అందరూ కలిసి వేగంగా ఒడ్డుకు చేరుకున్నారు. వాళ్లతో పాటు మొసలి కూడా ఒడ్డుకొచ్చింది. వెలుగు పూర్తిగా పోయింది. మొసలి గట్టిగా అరుస్తూ నదిలోకి వెళ్లిపోయింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పెట్టెలో మెరుస్తున్న వజ్రాలను చూస్తూ అందరూ సంతోషపడుతూ ఉంటారు. అలాగే అందరికీ అత్యాశ కలిగింది.
ఇక్కడ మనం ఐదు మంది ఉన్నాం, ఐదు భాగాలు చేయాలి. నాగాకి మీకొచ్చే భాగంలో నుంచి ఇవ్వండి, ఇందులో నుంచి కాదు దేవన్నా. నాకొచ్చే భాగంలో నుంచి ఇవ్వడం ఏంటి రాజు? ఐదు భాగాలు చేయాలి.
అలా ఎలా కుదురుతుంది దేవన్న? రాజు చెప్పినట్టు చేస్తేనే బాగుంటుంది కదా. దేవన్న, నదిలో ఉన్నప్పుడు నువ్వు చెప్పింది గుర్తు తెచ్చుకో.
వాటా ఇస్తానని చెప్పాను రచిల్లు.
వాటా ఇస్తానని అన్నావు అంటే నీకొచ్చే వాటాలో నుంచి ఇస్తానని దాని అర్థం కదా. అందులో నీకొచ్చే వాటాలో నుంచే నాకు కివ్వు, మేం దానికి ఒప్పుకుంటాం. కానీ ఇలా మనతో పాటు ఇలా సమానమైన వాటా ఇస్తానంటే మాత్రం నేను ఒప్పుకోను. దేవాగ్రద్దకి కోపం వచ్చింది.
ఏంట్రా ఊరుకుంటుంటే ఒక్కొక్కరి గొంతు లేస్తుంది? నదిలో వజ్రాలున్నాయని చెప్పింది నేనన్న విషయం మర్చిపోతున్నారు.
చెప్పింది నువ్వే కావచ్చు దేవన్నా, కానీ నీకు సహాయం చేసింది మేమేనన్న విషయం కూడా నువ్వు మర్చిపోవద్దు.
నేను మర్చిపోలేదు కాబట్టి అందరికీ సమానమైన వాటా ఇస్తానని ముందే చెప్పాను. ఇంతకు ముందు అలాగే చేశాను.
ఇప్పుడు కూడా అలాగే దేవన్నా, మేమేం వద్దని చెప్పలేదు కదా.
అలా చేస్తుంటేనే వద్దంటున్నారు కదరా మీరు. ఆ అడ్డుపడిన నాగాకి సమాన వాటా ఇస్తానంటే మరి పెట్టెను మోసుకొచ్చిన మాకు కొంచెం ఎక్కువ వాటా ఇవ్వాలి కదా దేవన్నా. మీరందరూ అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వజ్రాల సంగతి చెప్పింది నేనే కాబట్టి నేను సగం వాటా తీసుకుని మిగిలిన సగం వాటాలో మీ అందరికీ పంచుతాను. ఏమంటారు?
నేను ఒప్పుకోను. నేను కూడా ఒప్పుకోను. ఇలా అందరికీ వజ్రాలు పంచడంలో గొడవ మొదలైంది. ఒకరినొకరు తిట్టుకోవడంతో పాటు కొట్టుకుంటూ ఉంటారు. అందరూ కలిసి దేవాగ్రత్తని కొడతారు. కోపం వచ్చిన దేవాగ్రద్ద ఆవేశంగా వజ్రాల పెట్టెను నదిలోకి నెట్టేస్తాడు. అంతే, వజ్రాల పెట్టె తిరిగి నదిలోకి వెళ్ళిపోతుంది. అది చూసి
అమ్మయ్యా, నేను వచ్చిన పని అయింది, ఇక వెళ్తాను.
వాళ్ల దగ్గరించి వెళ్ళిపోతాడు. అందరూ విచారంగా ఉంటారు.
తన కోపం తన శత్రువే. అతి తెలివి ఎప్పటికైనా ప్రమాదమే. స్వార్థం ఎన్నటికీ మేలు చేసినట్టు చరిత్రలో లేదు. ఐక్యమత్యానికి మించిన ఐశ్వర్యం లేదన్నది వాస్తవం. వీటిని మనం అర్థం చేసుకోలేకపోయాం. ఇక వచ్చిన దారిలోనే వెళ్దాం పదండి.
అందరూ దిగాలు ముఖాలతో ఇంటివైపు వెళ్తూ ఉంటారు. అలా వాళ్ల వజ్రాల వేట ముగిస్తుంది.
అదొక చిన్న గ్రామం. ముప్పై కుటుంబాలే కాపురం ఉంటాయి. పొలాలే జీవనాధారంగా, వానే వారి పాలిట దైవం. కాని ఈసారి వానదేవుడు చుట్టంలా చూసెళ్లిపోవటానికి కాకుండా కూతురి కాపురం చూడటానికి వచ్చిన అత్తలా ఆగకుండా నాలుగు వారాలు పడింది. చెరువులు పొంగి పొర్లిపోయాయి. పొలాల్లో నాటిన పంటలు బుగ్గిపాలయ్యాయి. తిండి దొరకక ఊళ్ళో బాధలు మొదలయ్యాయి. ఆ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్న దేవాగ్రద్ద తన ఇంట్లో ఉన్న ధాన్యం బస్తాలను చూసుకుంది.
నాలుగు వారాలుగా వర్షం మాతో ఉందని సంతోషపడాలో, వరదతో ఊరిని ముంచేసి పంటలను నాశనం చేసి ఆకలిని మిగిల్చిందని బాధపడాలో అర్థం కావడం లేదు. నా దగ్గరున్న ఈ ధాన్యం బస్తాలను అందరికీ పంచుతాను. కొంతలోనైనా ఆకలి బాధ తీరుతుంది.
ధాన్యం బస్తాని తీసుకుని రాజుకాకి కుటుంబం దగ్గరికి వచ్చాడు. ఆకలితో పిల్లలు బంటి, పింకీ పిచ్చుకలు ఏడుస్తూ ఉంటే రాజుకాకి భార్య రాణి పిచ్చుక ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాయి. ఇంటికొచ్చిన దేవాగ్రద్దను చూసి ఆ పిల్లలు అతని దగ్గరికొచ్చారు.
ఏడవకండి పిల్లలు, నేను ధాన్యం తీసుకొచ్చాను. మీ అమ్మ వంట చేస్తుంది, కొంచెం ఓర్చుకోండి.
ధాన్యం తీసుకొచ్చి పుణ్యం మూట కట్టుకోవాలనుకుంటున్నారు. బావుంది పెద్దాయన, కానీ ఏం పెట్టి వంట చేయాలి? వరదలో ఊరంతా తడిసి మునిగిపోయింది. ఎండిన కట్టె దొరకడమే గగనమైంది.
ఊరుకోవే రాణి, ఇంతలా వర్షం పడుతుందని బాబుగారికి మాత్రం ఏం తెలుసు? అయినా అతివృష్టి బాధ వచ్చిందని బాబుగారు సహాయం చేయకుండా ఆగిపోలేదు కదా. చేతనైన సహాయం చేస్తున్నారు. తన బాధను తనలో దాచుకుంటే అది తనని దహించేస్తుంది రాజు. బాధను చెప్పని, మీరందరూ నా బిడ్డలే, నేను కాపాడుకోవాల్సిన ప్రాణాలే కదా.
కాదని మేము అనడం లేదుగా బాబుగారు. ధాన్యం తెచ్చారు, గంజి కాసి కొంచెం ఉప్పేసుకుని తాగినా బావుంటుంది. కానీ ఎలా వంట చేయాలి?
ధాన్యంతో పాటు నా దగ్గరున్న గ్యాస్ పొయ్యిని కూడా తీసుకోవాలని నాకు తెలుసు రాణి. కాకపోతే నాకున్నవి రెండు చేతులే కదా, అందుకే ముందు ధాన్యాన్ని పట్టుకొచ్చాను. రాజు నాతో పంపు, నేను గ్యాస్ పొయ్యి ఇచ్చి పంపిస్తాను.
తీసుకెళ్ళండి బాబు. దేవాగ్రద్దతో కలిసి రాజుకాకి గ్యాస్ దగ్గరికి వచ్చాడు.
మీ దగ్గర అన్నం వండటం అయ్యాక వసీపావురంతో ఎవరికి కావాలంటే వాళ్ళకివ్వు. నేను అందరికీ ధాన్యం ఇచ్చేస్తాను. ఇంత గంజి చేసుకునైనా తాగుతారుగా. అలాగే బాబుగారు.
రాజుకాకి గ్యాస్ తీసుకుని ఇంటికొచ్చాడు. రాణి పిచ్చుక వంట చేస్తూ ఉంటుంది. దేవాగ్రద్ద తన దగ్గరున్న ధాన్యాన్ని అన్ని కుటుంబాలకు పంపించేశాడు. రాజుకాకి వండుకోవడం పూర్తవగానే గ్యాస్ని వసీపావురం కుటుంబానికి ఇచ్చాడు. వాళ్లు కూడా వండుకుని మీనాచిలుక కుటుంబానికి ఇచ్చారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున అందరూ కలిసి ఆ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్న దేవాగ్రద్ద వద్దకు వచ్చారు. జాలిగా ఆ దేవాగ్రద్ద వాళ్లను చూశాడు.
మీరంతా నా దగ్గరికి ఎందుకొచ్చారో నాకు తెలుసు. కానీ నేను కూడా ఎలాంటి సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. మీ ఆకలిని ఎలా తీర్చాలో కూడా నాకు అర్థం కావడం లేదు. పెద్దవారు, ఆకలి బాధలు తెలిసినవారు, తమరే అలా మాట్లాడితే ఎలా బాబుగారు? మన ఊరిలో అతివృష్టి ఏర్పడినప్పటి నుంచి కరుణ, జాలి, దయ చూపిస్తూనే ఉన్నాను కదా రాజు. చేతనైన సహాయం కూడా చేస్తూనే ఉన్నాను. ఇంకా చేయటానికి సిద్ధంగా ఉన్నాను. కానీ చేసే మార్గమే కనిపించటం లేదు. మీ ఆకలిని ఎలా తీర్చాలో బోధపడటం లేదు.
వర్షం తగ్గి వారం రోజులైనా మన గ్రామాన్ని ముంచిన వరద మాత్రం ఇంకా పూర్తిగా వెళ్లలేదు. ఆకలి బాధ నుంచి ఊరు కూడా తేరుకోలేదు
అంది వసీపావురం.
ఇదంతా నాకు తెలియదని చెప్తున్నావా వసి? నేను కడుపు మార్చుకుని ఎప్పటికప్పుడు ఊరంతా తిరుగుతూ పరిస్థితిని అంచనా వేస్తున్నాను, అర్థం చేసుకుంటున్నాను, తీసుకోవాల్సిన నిర్ణయాలను తీసుకుంటున్నాను. ఊరి పక్కన ఉన్న కొండ మీద నుంచి వచ్చే వరద వల్ల మన గ్రామానికి ముప్పుందని రాజుబావ చెప్పినప్పుడు నువ్వు ఆలోచించి ఉంటే ఈరోజు మన ఊరికింత కష్టం వచ్చేది కాదు. అందరం ఆకలితో అల్లాడిపోయేవాళ్లం కాదు.
నేను కూడా మీకు ఎన్నోసార్లు చెప్పాను, కొండ మీద పడిన వర్షపు నీరు మన ఊరి వైపు రాకుండా తగిన విధంగా కాలువ తవ్వితే బావుంటుందని. కానీ మీరు వినిపించుకున్నారా?
మీనా, ఎవరు చెప్పింది ఎవరు వినలేదో బాగా ఆలోచించుకోండి.
తప్పు మాదే పెద్దయినా. రాజుకాకి మీనా చిలుక చెప్పిన తర్వాత తమరు కూడా బాగా ఆలోచించి కాలువ తవ్వుదామని, కూలీ డబ్బులు కూడా ఇస్తామని చెప్పారు. కానీ మేమే రాలేదు
అంది స్మైలీ కొంగ.
అందుకే ఇప్పుడు అందరం ఆకలితో బాధపడుతున్నాం. ఇంటి దగ్గర పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు బాబు. మనం అంటే పెద్దవాళ్లం కాబట్టి ఏదోలా ఓర్చుకుంటున్నాం. మరి పిల్లల పరిస్థితి ఏంటి? బయటికి తీసుకొచ్చి వరద పరిస్థితిని, మన దుస్థితిని అర్థమయ్యేలా చెప్పడమే వసి.
అందరూ ముఖాలు మార్చుకున్నారు.
నీళ్లని బాగా వేడి చేసి తాగించండి. అడవి మొత్తం తిరుగుతూ ఉంటారు. ఎక్కడో ఒక చోట తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది. ఇంతకు మించి మనం చేసేది కూడా ఏం లేదు. తమరు చెప్పినట్టే చేస్తాం పెద్దాయనా.
అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటే వరదలో సిరి అనే పిచ్చుక కొట్టుకుపోతూ,
ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి, వరదలో కొట్టుకుపోతున్నాను
అని అరుస్తూ ఉంటుంది.
ఎవరో ఆపదలో ఉన్నట్టున్నారు, పదండి చూద్దాం.
తలో దిక్కున వెళ్లి వెతుకుతూ ఉంటారు. వరదలో కొట్టుకుపోతున్న సిరి పిచ్చుకని దేవాగ్రద్ద చూశాడు. కాపాడి తన ఇంటికి తీసుకొచ్చాడు. అందరూ వచ్చారు. సిరి పిచ్చుక ముద్దుగా భలే అందంగా ఉంది. సిరి పిచ్చుక చలి పెడుతుందని దుప్పటి కప్పుకుంది. అందరూ తన వివరాలు అడిగారు. తనొక అనాథ అని తెలిసింది. దేవాగ్రద్ద ఇంట్లోనే ఉంటుంది. అందరూ ఆహారం కోసం వరదలో మునిగిపోయిన ఊరిలో వెతుకుతూ ఉంటారు. తినడానికి ఏమీ దొరకవు. అందరూ దేవాగ్రద్ద దగ్గరికి వచ్చారు.
వానలో పొలం నాశనమైంది. గింజ దొరకని రోజులు మొదలయ్యాయి. దయతో మీరిచ్చిన ధాన్యం కూడా అయిపోయింది. వయసులో ఉన్న నువ్వే అలా అంటే వయసులో పెద్దవాడిని నేనెంతలా బాధపడాలి రాజు?
ఎవ్వరూ ఏం మాట్లాడలేదు. అందరూ వెళ్ళిపోయారు. మరో రెండు రోజులు గడిచాయి. ఆకలి బాధలు మరింత ఎక్కువయ్యాయి. దేవాగ్రద్దకి సిరిపిచ్చుక చాలా దగ్గరైంది. చకచకా మాట్లాడుతూ కబుర్లు చెప్పేది.
ఊళ్ళో ఎంత వెతికినా తినడానికి ఏం దొరకడం లేదు. ఆకలితో పిల్లలు అల్లాడిపోతూ ఉంటారు. ఆకలితో చనిపోయే బాధ అంతా ఇంతా కాదు. అలాంటి బాధను ఎవరూ అనుభవించకూడదు. ఏదోలా ఆహారం పెట్టాలి. ఏం పెట్టాలి? ఎలా పెట్టాలి?
నన్ను చంపి కాల్చిపెట్టు. నేనెలాగూ అనాథనేగా. నా గురించి వచ్చేవాళ్ళు కానీ ఏడ్చేవాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. నన్ను చంపు పెద్దాయనా.
కాపాడిన ఈ చేతులతో నిన్ను చంపడం నా వల్ల కాదు సిరి.
తప్పదు పెద్దాయనా, నన్ను చంపు.
ఇక తప్పదని సిరి పిచ్చుకని దేవాగ్రద్ద చంపి గ్యాస్ పొయ్యి మీద కాలుస్తాడు. అందర్నీ పిలుస్తాడు. అందరూ దేవాగ్రద్ద ఇంటికి వచ్చారు.
ఘుమఘుమల వాసన వస్తోంది, ఏం చేశావేంటి
అని అడిగింది రాజుకాకి.
తినబోతు రుచులెందుకు కాకి?
అందరికీ తలా ఒక ముక్క వేసింది. అందరూ సంతోషంగా తిన్నారు. కాల్చిన ముక్కలు బాగున్నాయంటూ మెచ్చుకుంటూ ఉంటారు. దేవాగ్రద్ద మాత్రం బాధపడుతూ,
మీ అందరి ఆకలి తీరింది కదా? తీరింది బాబు, చాలా సంతోషం.
ఆకలితో చనిపోతామనే సమయంలో సరైన భోజనం కడుపు నిండా పెట్టావు. మరొక వారం రోజుల వరకు ఫుడ్ లేకున్నా ఎలాంటి ఇబ్బంది లేదు.
చాలా సంతోషం. ఇక మీ ఇళ్లకు వెళ్ళండి.
అడగడం మర్చిపోయాను పెద్దాయనా, ఇంతకీ సిరి పిచ్చుకెక్కడా? వచ్చినప్పటి నుంచి కనిపించడం లేదు.
ఇంకెక్కడి సిరిపిచ్చుక మీనా, మన ఆకలిని తీర్చడానికి తనే మనకు ఆహారమైంది.
అందరూ అయోమయంగా దేవాగ్రద్దను చూశారు.
మన ఆకలిని చూడలేక పెద్దయ్య నేనొక అనాథని అని నన్ను చేరతీశారు, రుణపడ్డాను. ఇప్పుడు మీ ఆకలి తీర్చి నా రుణాన్ని తీర్చుకుంటానని చెప్పి చనిపోయింది.
అలా చనిపోయిన సిరి పిచ్చుక శరీరాన్నే బావుందంటూ మనమందరం తిన్నది. దేవాగ్రద్ద నిజం చెప్పగానే అందరిలో బాధ, అందరి కళ్లల్లో కన్నీళ్లు.
ఎంత పనిచేశావు పెద్దాయనా! నేను పాపం చేసి మీ ఆకలిని తీర్చాను. నేను మీకు పెద్ద దిక్కుగా ఉండలేను. నన్ను వదిలిపెట్టండి. నా తప్పుకు నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి.
దేవాగ్రద్ద ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇక అప్పటినుంచి రాజుకాకే ఆ ఊరి బాధ్యత తీసుకుని ఊరిని అందరితో కలిసి క్లీన్ చేస్తూ ఉంటాడు. ఈ కథ సాంకేతికంగా చిన్నదే అయినా ప్రతి పేదవాడి ఇంట్లో జరిగే నిశ్శబ్ద సంగ్రామం అని మనమందరం తెలుసుకోవాలి. వర్షాలు కురుస్తున్నప్పుడు వేదన ఎంతలా కురుస్తుందో, ఆకలి బాధ ఎంత దారుణంగా ఉంటుందో మనం కూడా అర్థం చేసుకోవాలి.